ఈరోజు మన ముఖ్య అతిథిగా వచ్చేసిన కొల్లు పార్థసారథి గారికి ప్రత్యేకంగా, పైగా ఈరోజు జన్మదినం ఇక్కడ మనతో పనిచేస్తానికి టైం ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేకంగా thanks చెబుతా ఉన్నాను. ఇది సామాన్యమైన విషయం కాదు సార్. మీకు మన మీద ప్రేమ తెలుస్తూ ఉంది. నిన్న మనం ఇక్కడ గుడివాడ నియోజకవర్గంలో ఎన్ని కష్టాలు పడుతున్నామో, ఎన్ని బాధలు పడుతున్నామో, ఇరవై ఏళ్ళుగా అభివృద్ధి ఆగిపోయి మనకి బతుకులు అటు ఇటు కాకుండా అయిపోయి ఉన్నాయి. ఇలా ఈ దీనికి ప్రధాన కారణం మనకి ఈ గత వారం పది రోజుల నుంచి వెల్లువలాగా వైసీపీ నుంచి మనకి టీడీపీకి వచ్చి జాయిన్ అవుతున్న నాయకులు అని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగానే గొల్లపల్లి సిబ్బంది సెగ్మెంట్కి సంబంధించిన రామాంజనేయులు గారు ఇక్కడ జాయిన్ అవ్వడం మనకి ప్రత్యేకంగా పార్థసారథి గారి సమక్షంలో జాయిన్ అవ్వడం ఇంకా హ్యాపీగా ఉంది. ఇది ప్రజల కోసం పెట్టిన పార్టీ. మీరు పూర్తి తెలుసుకున్నందుకు వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన thanks చెబుతా ఉన్నాను. ఈ ప్రత్యేకంగా మన ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎలాంటి దుర్మార్గుడు ఇరవై ఏళ్ళుగా మనం భరించి నానా కష్టాలు పడి చూస్తాను మనం. అతను అన్యాయం చేయని వ్యక్తి లేడు. ఇక్కడ ఉన్న మన యాదవ సోదరుల్లోనే చాలా మంది అతని చేతిలో మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అత్యధిక మెజారిటీతో గెలిచిన గెలిచిన కార్పొరేటర్ ఆయన ఎలా చేశారో చూడండి ఒకసారి. చింత గారు మిమ్మల్ని ఈయన ఆ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచిన కార్పొరేటర్, ఈయన పరిస్థితి ఎలా ఉందో చూసుకోండి. ఇది నిజమా? ఇంత ప్రజాభిమానం ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి ఎటు కాకుండా ఎటు ఎదగకుండా చేయడం న్యాయమా? మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఏ రకంగా చూసినా కానీ ఇంత దుర్మార్గమైన ఆలోచనతోటి ఇంకొకళ్ళు ఎదగకుండా చూసుకుంటాం అతని ప్రత్యేకత. ఎందుకంటే ఇంకొకళ్ళు ఎదిగితే అసలే చదువు రాదు, అసలే ఏమి చేత కాదు, ఇంకో ఇంకా ఎలా అయిపోతాడో మీరు ఆలోచించుకోండి. మిగతా ముందు ఇలాంటి వ్యక్తుల ముందు చాలా చిన్నగా కనపడతాడు. ఇదే క్రమంలో నాకు ఒకటి గుర్తొస్తా ఉంది. రెండు వేల పద్నాలుగులో మన సారథి గారు ఎంపీగా పోటీ చేశారు.
ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు తను విపరీతమైన మెజారిటీతో. సారథి గారికి ఏం చేశారో ఒకసారి చూడండి, ఒక్కసారి కనుక్కోండి. సారథి గారికి ఎందుకు వచ్చింది, ఎందుకు నెగిటివ్ వచ్చింది ఇక్కడ? ఆ మనిషి జనాలను మోసం చేయడమే ప్రథమ ధ్యేయంగా కనపడ్డాడు. ఎందుకంటే సారథి గారు లాంటి వ్యక్తి ముందు ఆయన ఇంజనీరు, బాగా చదువుకున్న వ్యక్తి, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన ముందు ఎందుకు చేతకాని దద్దమ్మలా కనపడతాడు. అందుకే ఇలాంటివి ఇలాంటి ట్రిక్స్ అన్ని ట్రై చేస్తూ ఉంటాడు. ఈ పనికి మాలిన వ్యక్తికి రెండున్నర ఏళ్ళు మినిస్ట్రీ ఇస్తే ఏం చేశాడు? మీకు అందరికి మీకు అందరికీ తెలుసా? ఎనిమిది లక్షల టన్నులు ధాన్యం కొనుగోలుకు వస్తే, కొనుగోలు చేయడానికి ఇతనికి పర్మిషన్ వస్తే దానిలో ఎవరెవరు ఏం చేస్తారంటే అత్యధికంగా మన గుడివాడలో కొనుగోలు చేస్తారు కదా, అత్యధికంగా మన గుడివాడలో కదా కొనుగోలు కొనుగోలు చేయాల్సింది ధాన్యం టన్నుకి. దాని కానీ దానిలో నాలుగున్నర లక్షలు లంచాలు తీసుకుని తూర్పుగోదావరి జిల్లాలో ఇచ్చాడు. మూడున్నర లక్షల టన్నులు ఈ వెస్ట్ గోదావరిలో కొన్నాడు. ఇక్కడికి మిగిలిందంతా కలిపి ముప్పై వేల టన్నులు ఇక్కడ కొన్నాడు. ఇది ఇది దానివల్ల మన రైతులు ఎంత నష్టపోయారు. వాళ్ళకి ధాన్యం ధర సరిగ్గా రాక ఎంతో కొంతకి వచ్చిన కాడికి అమ్ముకోవాల్సి వచ్చింది. ఎంత దుర్మార్గమైన ఆలోచన ఉన్న వ్యక్తి, చాలా దుర్మార్గుడు. అతని గురించి మనకంటే కూడా మనకు సార్ గారికి ఇంకా బాగా తెలుసు. మీరు ఒక్కసారి ఈ ఈ చట్టం నుంచి బయటపడటానికి మనం అందరం ఒక కంకణం కట్టుకుందాం. ఈసారి గుడివాడ విముక్తి కోసం పోరాడదాం. గుడివాడ అభివృద్ధి అంటే ఏంటో గుడివాడ రుచి చూపుతాం. ఈ ఒక్కసారి రెడీ అవ్వాలని చెప్పి మీ అందరికీ మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.